UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం నగరంలో జరుగుతున్నటువంటి టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా మహాసభలకు ముఖ్య అతిథిగా సత్తుపల్లి శాసనసభ్యురాలు మట్టా రాగమయి దయానంద్ హాజరయ్యారు. వారికి ఘన స్వాగతం పలికారు జర్నలిస్టులు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన జీతాన్ని జర్నలిస్టుల సంక్షేమ నిధికి ఇస్తున్నానని, అలాగనే జర్నలిస్టులకు వ్యక్తిగతంగా కూడా ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం సహాయపడుతున్నామని ఆమె అన్నారు. ఇప్పుడు ఆమె మాటల్లో మనం వీక్షిద్దాం.
అలాగే మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, సవాళ్ళు కూడా చాలా ఉన్నాయి. మా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పర్సనల్గా మేము కానీ ఎప్పుడైనా ఫ్రెండ్లీ, జర్నలిస్ట్ ఫ్రెండ్లీ మేము కూడా మీ సమస్యలు సాధ్యమైనంత వరకు మేము చేస్తూనే ఉన్నాం. ముఖ్యంగా చూస్తే పర్సనల్గా చూస్తే మా సత్తుపల్లిలో అయితే ఇప్పుడు మా సభ్యు మా జర్నలిస్ట్ మిత్రులు చాలామంది వచ్చారు, వారిని అడిగి తెలుసుకోవచ్చు. మేమైతే వారికి సాధ్యమైనంత వరకు యథాశక్తి మాకు చేతనైనంత చేస్తున్నాము. మా హాస్పిటల్ నుంచి ఫ్రీ హెల్త్ చెకప్స్ కానీ, హెల్త్ కార్డ్స్, ఫ్రీ మెడికేషన్, ఇది ఇప్పటి నుంచి కాదు, గత twenty to twenty five years నుంచి ఇవ్వడం కానీ, అలాగే గతంలో ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది, ఇల్లు ఇళ్ల స్థలాలు ఇప్పుడు కూడా మేమైతే రెడీగా ఉంచాము. అది సుప్రీంకోర్టు తీర్పు రాగానే ఇస్తాము. ఒకవేళ అది రాకపోయినా కూడా సత్తుపల్లి వరకు అయితే మేము తప్పకుండా అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా తప్పకుండా మేము పర్సనల్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక ఏ ఏ అవకాశం వచ్చినా కూడా మేమైతే ముందడుగులోనే ఉంటున్నామండి. అలాగే మా జర్నలిస్టు మిత్రుల్లో కూడా ఇయర్లీ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళ సంక్షేమ నిధి కోసం నా శాలరీ నుంచి ఇస్తామని ప్రకటించాము. అలాగే చేస్తున్నాము. ఇలా అంటే పర్సనల్గా మేము ఇంతవరకు చేస్తున్నాము. అట్లే ప్రభుత్వం నుంచి కూడా మన సమస్యలు గవర్నమెంట్ దృష్టికి ఆల్రెడీ మన మన శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అవసరమైతే మళ్ళీ ఒకసారి కూడా అసెంబ్లీలో మీ సమస్యలు తప్పకుండా చర్చిస్తాము. మీరు అడిగినవన్నీ బాగా సముచితంగానే ఉన్నాయి. ఇళ్ల సమస్య కానీ, ఒకటి మన ఆరోగ్యం విషయంలో హాస్పిటల్స్లో ఫ్రీ ట్రీట్మెంట్ కూడా మీకు న్యాయపరమైనది అది. అలాగే పిల్లలకు స్కూల్స్లో కూడా, ఎందుకంటే మీరు పొద్దున్న ఏం తింటారో ఏం లేదో ఏమి తెలియదు, ఆకలి కేకలు ఉన్నా సరే అది ఆపుకొని, అంటే చాలామంది కూడా మధ్యతరగతి దిగువ మధ్యతరగతి నుంచి వచ్చినా కూడా మరి నిజాల కోసం నిర్భయంగా పనిచేస్తున్నారు కనుక మిమ్మల్ని ఆదుకోవాల్సిన బాధ్యత మా అందరికీ కూడా ఉంది. ఖచ్చితంగా ఫ్రీ ట్రీట్మెంట్ విషయం కానీ, మీ అక్రిడిటేషన్ కార్డ్స్ అడిగారు, అవి కూడా పొంగులేటి శ్రీనాన్న గారు చెప్పే ఉంటారు మీకు, అది కూడా త్వరలో ఇస్తారు. అలాగే హెల్త్ కార్డ్స్ కూడా హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి సీఎం గారికి రిమైండ్ చేస్తాం శీతాకాల సమావేశాల్లో. ముఖ్యంగా మహిళలు జర్నలిజంలోకి రావడం అనేది చాలా రేరు. మనకి ఇప్పుడు నలుగురు కనిపిస్తున్నారు, నలుగురు చాకులు లాంటి వాళ్ళే.
ఐదు పంచరత్నాలు అనమాట. అందులో సునీత, మధుశ్రీ నాకు బాగానే పరిచయము. సునీత అయితే అర్ధరాత్రి అయినా సరే పాపం నాతో తిరుగుతూనే ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. వీళ్ళకు కూడా మహిళలకు కూడా రవాణా సౌకర్యం కల్పించాలన్నారు. ఖచ్చితంగా ఇది కూడా హర్షించదగ్గ విషయం. ఖచ్చితంగా దీన్ని కూడా చర్యలు తీసుకుంటాము. రైల్వే పాసులు, పెన్షన్ ఇవన్నీ కూడా ప్రభుత్వంతో చర్చించి తప్పకుండా అంటే నా వంతు సహాయంగా, నా వంతు పోరాటం నేను కూడా మీ తరఫున చేస్తానని మనం చేసుకుంటూ మళ్ళీ ఒకసారి మీరు ఇలానే నిత్యం నిజాలను నిర్భయంగా వెలుగులోకి తీసుకురండి, సమస్యలను మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా అంటే మా మేము కూడా అన్ని అతీతులమేం కాదు, మీరు మేము చేసే లోపాలు ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము కరెక్ట్ చేసుకుని వాటిని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కనుక ఏది ఎట్లా ఉంది, ఇలా చేస్తే బాగుంటుంది అనేది నిత్యం మీరు కూడా సలహాలు సూచనలు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించాలి. మాకు మీ అండ ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మేము గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నా కూడా ముఖ్యంగా మీ అందరి సపోర్ట్ ఉండబట్టే ఈరోజు గవర్నమెంట్ ఫామ్ అయింది. అలానే ఇదే సపోర్టు, ఇదే ఆదరణ ఉంటే అంటే మేము చేసే ప్రభుత్వం తరఫున మేము చేసే మంచి పనులు చాలానే ఉన్నాయి. అవన్నీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలిగేది ఒకటి మీడియానే, మీడియా ద్వారానే తీసుకెళ్ళగలరు కనుక ఆ విధంగా మీరు సపోర్ట్ ఇచ్చి ఇంకా మేము చేయాల్సినది ఏంటి అనేది మాకు కర్తవ్యాన్ని మాకు బోధిస్తుంటే ఖచ్చితంగా మేము కరెక్ట్ చేసుకుని ఇంకా ముందడుగేయడం, ఇంకా సేవ చేసే అవకాశం కూడా ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఈ విషయంలో సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you.
Abdul భాయ్ తీ,
మెమోంటో కూడా.
ఖదీర్ భాయ్ ఇటు తిరిగి నువ్వు మాకెళ్ళి. బాలన్నా కనిపించట్లేదా నువ్వు?